ప్రజలకు సురక్షిత మంచినీరు అందించడమే తన మొదటి లక్ష్యమని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అన్నారు. Konaseema జిల్లా ముంగడ మంచినీటి సరఫరా కేంద్రంలో ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నూతన ఫిల్టర్ నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఎన్నికల ప్రచారంలో తాగునీటి సమస్యను ప్రజలు తన దృష్టికి తీసుకువచ్చారన్నారు. తాను గెలిచిన పది రోజుల్లోనే సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమావేశం నిర్వహించామన్నారు. అందులో భాగంగానే ముంగడ మంచినీటి సరఫరా కేంద్రానికి అదనపు ఫిల్టర్స్ ఏర్పాటుకు నిధులు మంజూరు చేయించినట్లు చెప్పారు.
ఈ యొక్క రూరల్ ఏరియాస్లో సమగ్ర మంచినీటి పథకం కింద ఏదైతే ఏర్పాటు చేశారో దానికి భూమి పూజ చేయడం జరిగింది. ఇది గతంలో టూ థౌజండ్ ఎయిట్లోనే ఈ రూరల్ వాటర్ సప్లై గురించి ప్రారంభించడం జరిగింది. ఈ క్రమంలో దీన్ని rapid sand filter and vertical micro filter అనే ఈ రెండాటి ద్వారా ఈ వాటర్ని వచ్చేటటువంటి వాటర్ని శుద్ధి చేసి దాన్ని ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి సప్లై చేయడం జరుగుతుంది. అయితే ఈ ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్ కానీ వెర్టికల్ మైక్రో ఫిల్టర్ కానీ ఇవి ఏవైనా సరే సరైనటువంటి సూచనల ప్రకారం చేసి వాటిని ఎప్పటికప్పుడు అంటే వన్ ఇయర్కో లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇయర్కో టూ ఇయర్స్కో వాటిని మరలా వెరిఫై చేసి అవి సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, వాటిలో ఏదైనా ప్రాబ్లం ఉన్నది అనేది చూసుకుని చేస్తేనే ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అమలవుతూ ఉంటుంది. లేదంటే ఏమవుతుందంటే మధ్యలో ముంగండ గ్రామంలో.
నమస్కారం అండి. నా పేరు కళ్యాణ్ చక్రవర్తి, పి గన్నవరం మండలం ఆర్డబ్ల్యూఎస్ ఏఈనండి. నేను ఇప్పుడు మన పి గన్నవరం మండలంలో ఉన్నటువంటి ముంగండ సిపిడబ్ల్యూ స్కీమ్ ద్వారా ప్రతిరోజు పది గ్రామాలకి సుమారు నలభై వేల మంది జనా జనాభాకి ఇక్కడి నుంచి ప్రతిరోజు కూడా త్రాగునీరు సరఫరా చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ టూ ఎంఎల్డి ఆర్ఎస్ఎఫ్ అనేది ఫిల్టరేషన్ యూనిట్ ఉండడం జరిగిందండి. దీని ద్వారా వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి పదిహేడు ఓహెచ్ఎస్ఆర్స్కి ప్రతిరోజు సుమారుగా పదమూడు లక్షల మంచినీరు సదుపాయం ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుందండి. అయితే మనకు వచ్చే ఫిల్టరేషన్ కెపాసిటీ కూడా పదమూడు లక్షలు అవ్వడం, బయట ఉన్నటువంటి ట్యాంకుల కెపాసిటీ కూడా పదమూడు లక్షలు అవడం వల్ల ప్రతిరోజు కూడా ఏదో ఒక వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి షార్టేజ్ మనకి ఫిర్యాదు రూపంలో అందడం జరిగింది. ట్యాంక్ ఫుల్ అవ్వలేదని, సగం నిండిందని రకరకాల ఫిర్యాదులు వస్తున్నాయండి. మరియు జలజీవన్ మిషన్లో భాగంగా సుమారు బయట వివిధ గ్రామాల్లో ఎనిమిది నూతన ఓహెచ్ఎస్ఎల్ నిర్మించడం జరిగింది. వాటి యొక్క కెపాసిటీ సుమారు ఎనిమిది లక్షలు సామర్థ్యం ఉంది. ప్రస్తుతం ఉన్న సామర్థ్యంతో ప్రస్తుతం ఉన్నటువంటి ట్యాంకులకి ఇవ్వడం కష్టమవుతున్నప్పుడు అదనంగా నిర్మించిన ట్యాంకులకి ఇబ్బంది అవుతున్న సమస్యని గౌరవ శాసనసభ్యులు పి గన్నవరం దృష్టి తీసుకుని తీసుకువెళ్ళిన వెంటనే సార్ ఇమీడియట్లీగా కూడా జిల్లా పరిషత్ వారితో మాట్లాడి ఇరవై ఐదు లక్షల రూపాయలకు అంచనాలు తయారు చేయమని చెప్పడం జరిగింది.
దాన్ని పురస్కరించుకుని వాళ్ళు ఇక్కడ టూ ఎమ్మెల్డీ మైక్రో ఫిల్టర్కి శంకుస్థాపన చేయడం జరిగిందండి గౌరవ శాసనసభ్యుల వారు. ఇప్పుడు ఉన్నటువంటి టూ ఎమ్మెల్డీ ఆర్ఎస్ఎఫ్ మరియు నూతనంగా నిర్మించిన పోతున్నటువంటి టూ ఎమ్మెల్డీ మైక్రో ఫిల్టర్ ద్వారా సుమారు రెండు కలిపి ఇరవై ఆరు లక్షలు మంచినీటి ఫిల్టరేషన్ శుద్ధి ఇక్కడ చేయడం జరుగుతుంది.